నమస్కారం. పిడుగురాళ్ల పట్టణ కాకతీయ కమ్మ వన సమారాధన పద్దెనిమిదవ సంవత్సరం కార్యక్రమాన్ని ఈరోజు చాలా ఉల్లాసభరితమైన వాతావరణంలో ఆ పరమశివుని ఆశీస్సులతోని ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారు. ప్రతి సంవత్సరం జరుపుకునే కార్యక్రమానికన్నా భిన్నంగా చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కార్యక్రమంలో పాల్గొన్నారని మన వాళ్ళు కూడా చెప్పారు. ఈరోజు చివరి ఆదివారం కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు కూడా ఉన్నందువల్ల కొద్దిగా నేను కూడా లేట్ అయ్యాను. కార్తీక మాసం వచ్చిందంటే అన్ని కమ్యూనిటీస్ కూడా ఇలాంటి వన సమారాధన కార్యక్రమాలు పెట్టుకొని అందరూ ఒక చోట వచ్చి యోగక్షేమాలు తెలుసుకుని ఉల్లాసభరితంగా కూడా గడుపుతారు. పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, పరమశివుని సాక్షిగా ఈ కార్తీక వన సమారాధనకి ఈ రోజు దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకుందంటే ఏ వ్యక్తి అయినా ఏ కులంలో ఒక కులం వల్ల రాణించడు. అన్ని కులాలని కలుపుకొని తల్లో నాలుకలాగా వ్యవహరించే కులం ఏదన్నా ఉందంటే కమ్మ కులం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. చదువులో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయాల్లో కానీ, అన్నింటిలో, సినిమా రంగంలో సినిమా రంగంలో కానీ అన్నింటిలో రాణించారంటే అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని తల్లో నాలుకలాగా వ్యవహరించి అందరినీ కలుపుకుపోయారు. అందుకే మనం ఒకసారి చూస్తే రాజకీయాల్లో కూడా గత నలభై యాభై సంవత్సరాలు లేని విధంగా గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కులాలను టార్గెట్ చేసి కులాల పట్ల అవహేళనగా మాట్లాడి కరోనాకి కులాలు అంటగట్టారు, పంచాయతీరాజ్ కమిషన్లకి కులాలు అంటగట్టారు, ఎన్నికల కమిషన్ కులాలు అంటగట్టారు, వ్యాపారాలకి కులాలు అంటగట్టారు. సమాజంలో ఈ కులాన్ని ఒక చిన్న చూపు చూసే విధంగా ప్రతి మహిళలపై అసభ్యకరంగా పోస్టులు పెట్టే కాడి నుంచి ఎక్కడ అవమానాలకు గురి చేయాలో అక్కడ అవమానాలకు గురి చేయాలని చూ- చూశారు ఆనాటి ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్న పెద్దలు. అందుకనే ప్రకృతి చాలా గొప్పది. మీరు కూడా చాలా పట్టుదల ఈరోజు బాగా పనిచేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేశారు. అందుకే ముప్పై సంవత్సరాలు మాది అధికారం ఉంటుందని అహంకారంతో విర్రవీగిన ఆనాటి పైశాచిక పాలకులు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగిన పాలకులు అహంకారంతో విర్రవీగితే నూట యాభై ఒకటి పదకొండు అవుతాయని చెప్పి బహుశా ఊహించుంటారు వాళ్ళు కూడా.